Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, aishwarya అని ఒక సీరియల్ నటి తన భర్తను వేధించిందని చెప్పేసి ఆ భర్త మీడియా ముందుకు వచ్చి చెప్పడం చూస్తున్నాము. ఈ ఇష్యూలో ఏం జరిగింది, అసలు ఎందుకు వేధించింది, అసలు మీ ఒపీనియన్ సార్?
యా, ఈ అమ్మాయి పేరు అడ్డాల aishwarya. తను జీటీవీ, మా టీవీ, ఈటీవీ, జెమినీ ఈ ఛానల్స్లో సీరియల్స్లో యాక్ట్ చేస్తుంది. ముఖ్యంగా అమ్మాయి గారు, పలుకే బంగారమాయే, అలవైకుంఠపురం, అత్తారింటికి దారేది ఈ సీరియల్లో నటిస్తుందని చెప్తున్నారు. సో ఈ అమ్మాయికి పిన్నింటి శ్యామ్ కుమార్ అనే వైజాగ్, వీళ్ళిద్దరిది కూడా వైజాగే. పిన్నింటి శ్యామ్ కుమార్ అనే అబ్బాయికి అరేంజ్డ్ మ్యారేజ్ ఇది 2023 సెప్టెంబర్ 6న జరిగింది. ఒక మధ్యవర్తి ద్వారా సంబంధం వస్తే ఈ పిన్నింటి శ్యామ్ కుమార్ వాళ్ళ అమ్మ నాన్న ఆ అమ్మాయిని చూడడానికి వెళ్ళారు. అప్పుడు వాళ్ళు అమ్మాయి నచ్చింది వీళ్ళందరికీ. సో అబ్బాయి కూడా వాళ్ళకి నచ్చాడు. బట్ వాళ్ళేమో కట్నము అవన్నీ మేము ఇయ్యలేమంటే వీళ్ళు ఓకే మనకి అమ్మాయి నచ్చింది కదా కట్నం వద్దులే అనుకొని వీళ్ళే పెళ్లి చేసి తెచ్చుకున్నారు. దాని తర్వాత ఒక 10 రోజుల్లో ఎంత ఆడ ఉండింది. దాని తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోదాం, నేను అక్కడ నాకు షూట్లో ఉంటాయని చెప్పి భర్తను తీసుకొని ఇక్కడ వచ్చి ఇల్లు తీసుకుంది. తమ్ముడు కూడా ఉన్నాడు. సో అలా కొద్ది రోజుల తర్వాత వాళ్ళు ఒక పార్టీకి పోయారు. అంతకుముందు ఏంటంటే ఈ అమ్మాయిని గురించి విచారించినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న, మా అమ్మాయి చాలా మంచిది, అమ్మాయికి మిగతా అమ్మాయిలాగా తాగుడు కానీ అది అలవాటు లేదు, ఎవరితో కూడా తన పని ఏదో తను చూసుకెళ్తుంది ఇలాగ చెప్పారు అని చెప్తున్నాడు. సో దాని తర్వాత ఒక ఫంక్షన్కి వెళ్తే అమ్మాయి అక్కడ మందు కొట్టింది. అదేంటి నువ్వు మందు కొట్టినావు కానీ ఇక్కడ ఇదంతా కామనే అని చెప్పింది కేర్లెస్గా. తర్వాత ఒకరోజు నేను ఇంటికి వెళ్ళేసరికి మందు తాగుతుంది. ఇలాగా 2-3 సార్లు చూశాను. తర్వాత ఒకరోజు నేను నా వస్తువులు ఏవో ఉంటే దాన్ని తీసుకోవడానికి బీరువాలో చూస్తే ఈ అమ్మాయి వేరే అబ్బాయి కరణం రమేష్ అని ఒక రియల్టర్, ఆ అబ్బాయితో ఫోటోలు దిగిన, చాలా క్లోజ్గా దిగిన ఫోటోలు చూశాను. అడిగితే అతను ఫ్రెండ్ తప్పేముందనింది. దాని తర్వాత ఒకరోజు నేను ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళిద్దరు ఉన్నారు, ఈ కర్ణం రమేష్ అమ్మాయి క్లోజ్గా ఉన్నారు. నన్ను చూసి అమ్మాయి లోపలికి వెళ్ళి తలుపేసుకుంది, పిలిచినా రాలేదు. అతనేమో చాలా రూడ్గా బిహేవ్ చేశాడు. దాంతో నేను ఇంక మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి నేను ఇక్కడికి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ అమ్మ నాన్న అడిగాను, ఇలాగా అతనితో అఫైర్ పెట్టుకొని మీ కూతురు నాతో ఎందుకు నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంది, మీరెందుకు ఇలా చేశారంటే వాళ్ళ నాన్న నువ్వు అది ఎంక్వైరీ చేసుకోండాలి, నాకేం సంబంధం, నాకెలా తెలుసు నా కూతురుతో ఎవరితో అఫైర్ ఉందని, నువ్వు ఎంక్వైరీ చేసుకొని నువ్వు చేసుకో ఉండాలి, అది నీ బాధ్యత, నీ తప్పు అని చెప్పాడు. దాని తర్వాత మేము ఇంటికి వచ్చేస్తే మా ఇంటికి వచ్చి గొడవ చేశారని పోలీస్ కేసు పెట్టారు. ఆ అమ్మాయి కూడా హరాస్మెంట్ అని చెప్పి పోలీస్ కేసు పెట్టింది. ఆల్రెడీ నా దగ్గర అప్పటికే 25 లక్షల అమ్మాయి తీసుకొని ఖర్చులకి అని చెప్పి రకరకాలుగా తీసుకునేసింది. సో ఇప్పుడు నా మీద కేసులు పెట్టి బెదిరిస్తున్నారు, నేను ఇంకేం చేయాలో తెలియక మీడియాకు వచ్చాను అనేది అతను చెప్పిన వెర్షన్. ఇప్పుడు ఆ అమ్మాయి ఇంకా ఓపెన్ అప్ కాలేదు, ఆ అమ్మాయి ఏం వెర్షన్ చెప్తుంది అనేది చూడాలి. ఏదేమైనా ఇక్కడ ఒకటైంది అర్థమవుతుందంటే ఈమె సీరియల్ నటి కాబట్టి ఎందుకు పెళ్లి చేసుకున్నారని కూడా విలేకరి అడుగుతున్నాడు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ సత్యానంద్ దగ్గర ఆమె నేర్చుకున్నానంది, సత్యానంద్ అంటే మాకు రెస్పెక్ట్ ఉంది, అందుకని ఓకేలే అనుకొని మేము చేసుకున్నామని చెప్తున్నారు. మామూలుగా జనరల్ పర్సెప్షన్ ఏంటంటే సినిమాల్లో సీరియళ్ళల్లో చేసే అమ్మాయిలకి మల్టిపుల్ అఫేర్స్ ఉంటాయని చాలామంది నమ్ముతారు. దానివల్ల కూడా వాళ్ళు పెళ్లి చేసుకునే ముందు ఆలోచిస్తారు. అందుకని ఆ విలేకరు కూడా అడిగారు. సరే, ఏదేమైనా ఇక్కడ అర్థమవుతుండేది ఏంటంటే ఈ అమ్మాయికి ఆల్రెడీ అఫైర్ ఉంది, అఫైర్ ఉన్నా కూడా పెళ్లి చేసుకుంది. రెండోది, ఈ అమ్మాయికి సిగరెట్ తాగుతుంది, మందు తాగుతుంది అనే విషయం అతనికి ముందు చెప్పలేదు. ఇది అతని బేసిక్ ఆరోపణలు. దాంతో వేరే వాళ్ళతో నువ్వు అఫైర్ పెట్టుకుని నాతో కాపురం చేస్తున్నావు అనేది అతని ఇది. దాంతో ఇతని మీద కేసులు పెట్టారనేది అతను చెప్తున్నాడు.
ఓకే.
సో దీంట్లో రెండో వెర్షను తెలిస్తే కానీ మనం సమగ్రంగా విచారించలేం. కానీ ఇలాంటి సిమిలర్ కేసులు అనేకం మనం చెప్పుకున్నాము మన ఛానల్లో. నేను కూడా పర్సనల్గా చూశాను. మా ఫ్రెండ్ కూడా ఒక ఆయన విడాకుల అడ్వకేట్ ఉన్నాడు, తను కూడా చాలా కేస్ స్టడీస్ చెప్తుంటారు. సో ఈ మధ్య కాలంలో అమ్మాయిలకి మల్టిపుల్ అఫైర్స్ ఉండడం అనేది వెరీ కామన్ అయిపోయింది. దానికి ఒక కారణం ఏంటంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చింది. రెండోది కల్చర్లో తేడా వచ్చింది. మన గ్లోబలైజేషన్ ఇవన్నీ వచ్చిన తర్వాత, రిఫార్మ్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత కల్చర్లో కూడా బాగా మార్పు వచ్చింది. ఇంతకు ముందులాగా ఒక్కరితోనే అఫైర్ పెట్టుకోవాలా లేదా పెళ్లి చేసుకోవాలా అనేది కాకుండా ఇవాళ మల్టిపుల్ పెట్టుకుంటే తప్పేంటి అన్న యాంగిల్లో అందరూ కూడా ఆలోచిస్తున్నారు. అందరూ నేను ప్రతి ఒక్కరిని అనట్లేదు, మెజారిటీ అర్బన్, ముఖ్యంగా అర్బన్ దీంట్లో చేస్తున్నారు. రెండవది చాయిసెస్ పెరిగాయి. ఇంతకుముందు మనకి ఒక అమ్మాయి అబ్బాయి అఫేర్లు పెట్టుకోవాలంటే ఆ అమ్మాయికి అబ్బాయిలు పరిచయం అవ్వడమే చాలా కష్టంగా ఉండేది. ఇవాళ ఈజీగా ఎనీ ఫేస్బుక్, ఎనీ ఇన్స్టాలో వందల వేల మంది ఫేస్బుక్లో 5,000 మందిని అలో చేస్తే చాలామంది అమ్మాయిలకి అది నిండిపోయి ఉంటుంది.
అవును.
సో అందువల్ల అందరూ ప్రతి అబ్బాయి అమ్మాయిని ట్రై చేసుకుంటూ ఉంటాడు కాబట్టి ఆ అమ్మాయి నచ్చిన వాళ్ళని అలో చేస్తే సరిపోతుంది. ఆ అమ్మాయి యాక్టివ్గా కూడా ట్రై చేయాలి, మళ్ళీ ప్యాసివ్గా ఉండి నచ్చిన ఈ ట్రై చేసే వాళ్ళలో నచ్చిన వాళ్ళని ఓకే చేస్తే చాలు. అంత కాంపిటీషన్ ఉంటుంది. ఒక మామూలు అమ్మాయికి కూడా వందల మంది ట్రై చేస్తుంటారు. మనం మామూలుగా పోస్టులు చూస్తేనే ఒక మామూలు బిలో యావరేజ్గా ఉండే అమ్మాయికి కూడా నువ్వు గార్గియస్ అని, నువ్వు గార్జియస్ అని, నువ్వు వండర్ఫుల్ అని, బ్యూటిఫుల్ అని ఇలా కామెంట్లు పెడుతుంటారు ఓపెన్గా. ఇంకా ట్రై చేసే వాళ్ళ సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే అమ్మాయిలకి మోర్ అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిలకి ఎక్కువ చాయిసెస్ ఉన్నాయి సెలెక్ట్ చేసుకోవడానికి. అందువల్ల ఏమవుతుందంటే రెండవది ఏంటంటే కల్చరల్ తేడాలు ఎలా ఉందంటే ఆనందమే సంతోషమే పరమావధి అన్న ఒక సంస్కృతి, కన్జ్యూమర్ సంస్కృతి మనకి బాగా వ్యాపించింది. అంటే జీవితాన్ని ఆనందించాలి, ఎంజాయ్ చేయాలి, అది కూడా ఆనందం ఎప్పుడో కాదు, ఇప్పుడే, ఈ క్షణమే, ఈ క్షణమే జీవించు, ఈ క్షణమే హ్యాపీగా ఉండు, నువ్వు ప్రపంచం ఏమైపోయినా పట్టించుకోవద్దు, నీ హ్యాపీనెస్సే నీకు ముఖ్యం. ఇలాంటి ఒక అనేక పుస్తకాలు కావచ్చు, కొటేషన్లు కావచ్చు, చాలామంది చెప్పే ఇది కావచ్చు, ఇవన్నీ కూడా మన లోపల మనం ఆనందంగా ఉండాలి, దానికోసం ఏదైనా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు అన్న ఒక కల్చర్ కూడా బాగా వ్యాపించింది. వీటన్నిటి వల్ల ఏమవుతున్నారంటే అమ్మాయిలు మల్టిపుల్ అఫైర్స్ అనే దానికి వెళ్తున్నారు. కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. చేసుకున్నాక కానీ చేసుకోక ముందు కానీ అఫైర్స్ అంతా మానేసి అతనితోనే ఉందామనేది లేదు. లేదా అతనితో క్లియర్గా పెళ్లి చేసుకోకపోయే ముందు, బాబు నాకు అఫైర్స్ ఉన్నాయి, పెళ్లి చేసుకున్నాక కూడా ఉంటాయి, నీకు ఓకే అయితే చేసుకో అన్న ఒక ఫ్రీగా చెప్పే పరిస్థితి కూడా లేదు. ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. అంటే ఓపెన్గా వాళ్ళు చేసిన ఆ విషయాల్ని చెప్పట్లేదు. ఇందువల్ల రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి. మల్టిపుల్ రిలేషన్ మధ్య ఒక్కోసారి ఈఎంఐ నలుగురితో అఫైర్ ఉంటే అందులో ఎవరో ఒకరు సైకిక్గా మారచ్చు, ఎవరికో ఒకరికి మిగతా రిలేషన్షిప్స్ తెలియకుండా ఇవాళ ఉండవు. అది కూడా టెక్నాలజీ డెవలప్ అయిపోయినాక అఫైర్స్ అనేది దాచిపెట్టడం కూడా వెరీ డిఫికల్ట్. అందుకని ఏంటంటే ఓపెన్గా ఉండే కల్చర్ని పెంచుకోవాలి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. నాకు ఈ అఫైర్స్ ఉన్నాయి, నీకు ఓకే అయితే నాతో ఉండు, లేకపోతే లేదని చెప్పగలగాలి. అట్లా చెప్పలేనప్పుడు ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళకూడదు. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అది గొడవలకు దారితీస్తుంది, ఏదో ఒక రప్చర్ అయితే అవుతుంది జీవితం. ఈ క్లారిటీ లేకపోవడం అనేది ప్రధానంగా అమ్మాయిలు అబ్బాయిల్లో ఉంది. నేను ఎక్కువ చూసిన నా పర్సనల్ అనుభవంలో కూడా అమ్మాయిలు చాలామంది మల్టిపుల్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు పెళ్ళైనా కూడా. ఆ మధ్య అయితే మరీ దారుణం, ఫస్ట్ నైట్లోనే అమ్మాయికి పెళ్ళయింది, ఫస్ట్ నైట్ అవ్వాలి, ఈ అమ్మాయి వెళ్ళి ఫోన్లు మాట్లాడుతుంది, అర్ధరాత్రి వరకు మాట్లాడుతుంది. ఎవరు అతను ఎవరు అని అతనికి చికాకు వచ్చి 2-3 సార్లు అడిగినా కూడా వస్తాను వస్తానని చెప్పి మాట్లాడుతున్నాను. ఎవరంటే నా బాయ్ ఫ్రెండ్ అని చెప్పింది. అదే నీ బాయ్ ఫ్రెండ్ ఉంటే నాకు పెళ్ళి, నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంటే మా ఇంట్లో వాళ్ళ కోసం చేసుకున్నాను. Very first night they broke up అనమాట, విడిపోయారు. అట్లాగే ఇంకొక అమ్మాయి కేసు, అమ్మాయి ఇట్లాగే మల్టిపుల్ అఫేర్స్ ఉన్నాయని హస్బెండ్ ఇతను టెక్కి గూగుల్ హిస్టరీ ఎందుకో డౌట్ వచ్చి గూగుల్ హిస్టరీ చూస్తే అమ్మాయి అనేక సార్లు ఓయో రూమ్స్ కూడా అమ్మాయి బుక్ చేసింది. సో ఏంటిది అని అడిగితే అవును నాకు అఫేర్లు ఉంటాయి తప్పేముంది అనేది అమ్మాయి అప్పుడు మాట్లాడింది. ఇతను నేను విడిపోతానంటే అమ్మాయి మీద డొమెస్టిక్, అబ్బాయి మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టింది. మా ఫ్రెండ్ అడ్వకేట్ దానికి అటెండ్ అయ్యాడు. చివరికి మా ఫ్రెండ్ ఆ అబ్బాయికి సలహా ఇచ్చాడు, ఒరే బాబు డొమెస్టిక్ వైలెన్స్ అంత ఈజీగా ఉండదు, నువ్వు జైలుకి వెళ్తావు, బయట పరిష్కరించుకుంటే. ఆ అమ్మాయి 25 లక్షలు డిమాండ్ చేసింది. వాళ్ళిద్దరు ఖచ్చితంగా 4 రోజులు 5 రోజులు మాత్రం కలిసి ఉన్నారు. సో 25 లక్షలు అతను అమ్మాయికి ఇచ్చి ఆ కేసు నుంచి బయటపడి విడాకులు తీసుకున్నాడు. ఇలాగా పెరుగుతున్నాయి. అంటే అమ్మాయిలకి అసర్షన్ లైఫ్లో ఉండడం, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండడం, బట్ కల్చర్ ఇది మారుతున్నా కూడా వాల్యూ సిస్టమ్స్ ఇంకా పాతవే ఉండడం, అంటే ఓపెన్గా ఉండకపోవడం, కమ్యూనికేషన్లో క్లియర్గా ఉండకపోవడం, దానివల్ల ఈ సమస్యలు పెరుగుతున్నాయి. ఇది కూడా అటువంటిదే. ఇది కూడా నాకు తెలిసి వీళ్ళిద్దరూ మళ్ళీ కాంప్రమైజ్ అయ్యో విడిపోతారు ఖచ్చితంగా. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అందరూ మాట్లాడేది చూస్తున్నాను నేను. అనేక మంది అబ్బాయిలు అమ్మాయిల్ని టార్చర్ చేస్తున్నారు, అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని కొంతమందిని టార్చర్ చేస్తున్నారు. ఇది సీరియల్ నటి కాబట్టి ఇది పాపులర్ అయింది. మామూలుగా అయితే ఇది పెద్దగా పాపులర్ అయ్యేది కాదు. ఈ అమ్మాయి ఒక సీరియల్ నటి కాబట్టి అయింది. ఇవన్నీ వెరీ కామన్ అవుతున్నాయి. సినిమాల్లో కూడా ఈ మధ్య దీన్ని రిఫ్లెక్ట్ చేస్తున్నారు. ఓబేబీ లాంటి సినిమాలు వచ్చాయి. నిజానికి ఇవన్నీ మగవాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. మల్టిపుల్ రిలేషన్స్ అనేవి మగవాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. అప్పుడు అవి నడిచేవి. ఇవాళ మగవాళ్ళు చేసినా నడవదు, అమ్మాయిలు చేసినా కూడా నడవదు, ఘర్షణలకి దారితీస్తుంది.
అవును. Okay, thank you so much.